ఏపీకి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాగల రెండు మూడు గంటల్లో ప్రకాశం, కృష్ణా, బాపట్ల, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని పేర్కొంది. గంటకు అరవై నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది ఏపీ వాతావరణ శాఖ. అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లి పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. విశాఖ, కాకినాడ, కోనసీమ పరిసర జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు సంస్థ అధికారులు తెలిపారు. హోర్డింగ్స్, చెట్ల కింద శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాల దగ్గర నిలబడరాదని సూచించింది. అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపింది. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రాజమండ్రి ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే వేసవిలో అకాలంగా కురుస్తున్నటువంటి వర్షాలకు జనజీవనం స్తంభించడం జరిగింది. ఉదయం నుంచి కూడా భారీ స్థాయిలో వర్షం కురుస్తోంది. ఈ కారణంగా చాలా వరకు కూడా లోతట్టు ప్రాంతాలు నీట మునగడం, ముఖ్యంగా రైతాంగం మీద ప్రభావం అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోదావరి జిల్లాలంటేనే ఎక్కువగా ధాన్యాగారంగా ఉంటాయి. చాలా వరకు పంట కోత దశలు పూర్తయినా ఇంకా కొంతమంది రైతులు పంట కోసే దశలో ఉన్నారు. దీంతో కొన్ని చోట్ల ఈ ధాన్యం అనేది తడిసి రైతాంగానికి నష్టం వాటిల్లడం జరిగింది. అయితే ఈ ఈ వర్షాల నేపథ్యంలో భారీ ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ కారణంగా మామిడి పంటల రైతులకు తీవ్ర నష్టం కలుగుతుంది. మామిడి చెట్ల నుండి మామిడి పళ్ళు అనేవి రాలి నష్టం వాటిల్లుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా తూర్పు గోదావరి అంటేనే కడియం పూలు నర్సరీలు అని చెప్పొచ్చు. ఈ వర్షాల కారణంగా పూల తోటల రైతులు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే కారణంగా మనం చూస్తున్నాం, కొద్దిసేపటి క్రితమే మరొక రెండు మూడు గంటల్లో కూడా భారీ స్థాయిలో వర్షాలు ఉంటాయని చెప్పి విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా కోనసీమ జిల్లాకు, అల్లూరి సీతారామరాజు జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ చేశారు. పిడుగులతో కూడినటువంటి భారీ వర్షం ఉంటుంది. గంటకు అరవై నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి గాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ కారణంగా హోర్డింగ్స్ తో పాటు చెట్ల కింద, శిథిల వ్యవస్థలో ఉన్న భవనాల కింద ఎవరు కూడా ఉండొద్దు, తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అయితే విపత్తు నిర్వహణ సంస్థ చెబుతోంది. అకాల వర్షాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హోంమంత్రి అనిత కలెక్టర్లు, ఎస్పీలతో మాట్లాడడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పి ఆమె ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు వర్షాకాలంలో చెట్ల కింద ఈ భారీ గాలులు ఎవరైనా ఉన్నా కూడా, లేదంటే చెట్లు ఏమైనా నేలకూలినా విద్యుత్ సమస్య అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. విద్యుత్ లేకపోతే ఈ ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా విద్యుత్ సమస్య ఏర్పడితే వెంటనే సిబ్బంది స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. మొత్తంగా అయితే ఈ వర్షాల పట్ల ప్రభుత్వం అయితే అప్రమత్తంగా ఉంది. జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో, కలెక్టరేట్లలో కంట్రోల్ నెంబర్లు కూడా అందుబాటులో ఉంచారు. ఎక్కడైనా సమస్య ఉంటే ఈ కంట్రోల్ రూమ్ కు సమాచారం అందిస్తే తగిన సమస్యను పరిష్కరించే విధంగా అధికార యంత్రాంగం అంతా అప్రమత్తం కావడం జరిగింది. ఇవాళ నుంచి రానున్నటువంటి రెండు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా తూర్పుగోదావరిలో ఉన్నటువంటి ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. Murali.
Right, thanks for updates Ganesh. ఇక మా విశాఖ ప్రతినిధి రాజు మరిన్ని వివరాలు అందిస్తారు భారీ వర్షాలకు సంబంధించి. ఎస్ రాజు, విశాఖ వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితి నెలకొంది? దీనికి సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు? ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ స్థానిక సిబ్బంది?
ఎస్ మురళి, ఏదైతే ఏపీ వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే విపత్తుల నిర్వహణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయిన నేపథ్యంలోనే ముఖ్యంగా కోనసీమ జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లాలతో పాటు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అయినటువంటి విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజుతో పాటు విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ సంస్థ మంత్రి, రాష్ట్ర హోంమంత్రి కూడా అయినటువంటి అనిత అయితే అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. ఏదైతే గత రెండు రోజులుగా కూడా విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఈదురుగాలులు కూడా తోడై ఆ ప్రజలైతే భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే యలమంచిలి, పాయకరావుపేట, అనకాపల్లి నియోజకవర్గాల్లో ఈదురుగాలుల కారణంగా విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి, చెట్లు కూడా కూలిన పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా వర్షాలు వాతావరణ శాఖలో పలు మార్పులు చోటు చేసుకుంటాయని ఆ తెలుస్తుంది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించిన నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే విద్యుత్తు, పోలీసు, రెవెన్యూ, వ్యవసాయ వ్యవసాయ శాఖతో పాటు వైద్య శాఖ అధికారులు కూడా అప్రమత్తం చేసింది. ఎప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు ఎదుర్కొనేందుకు ఆ ప్రజలకు సహాయ చర్యలు అందించేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా అధికారులకైతే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం చూసుకుంటే మరి ఈ వర్షాల ప్రభావం అయితే చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. గంటకి అరవై నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆరెంజ్ అలర్ట్ గా అయితే అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లితో పాటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ప్రకటించడం జరిగింది. ఈదురుగాలు వీచే సమయంలో ప్రజలు కూడా రోడ్డు మీద ఉండొద్దని చెప్పి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా సూచనలు చేసింది. ఇక మరోవైపు చూసుకుంటే ఇప్పటికే గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా శిథిల భవనాలు అలాగే గోడలు కూడా నానిపోయి ఉండొచ్చు. లోతట్టు ప్రాంతాల్లో కూడా నీరు కూడా చేరే అవకాశాలు ఉన్న నేపథ్యంలో గోడల దగ్గర కానీ ఆ షెల్టర్లు ఏవైతే ఉన్నాయో పాత భవనాలు గట్టా ఉంటే వాటి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ అక్కడ తలదాచుకునే సమయంలో పరిసరాలు కూడా పరిశీలించాలని కూడా చెప్పైతే నిర్వహణ శాఖ విపత్తుల నిర్వహణ శాఖ అయితే తెలియజేస్తుంది. ఇక ఆ విద్యుత్ స్తంభాలు అదేవిధంగా భారీ వృక్షాల మధ్య మధ్య ఉండొద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఎందుకంటే ఈదురుగాలు బలంగా వీచే సమయంలో వృక్ష వృక్షాలతో పాటు విద్యుత్ స్తంభాలు కూడా కూలిపోయే అవకాశం ఉంది. ఆ సమయంలో విద్యుత్ సరఫరా అయిన నేపథ్యంలో షాక్ గురయ్యే ప్రాణాలు కూడా పోయే అవకాశాలు అయితే ఉన్న నేపథ్యంలోనే ప్రజలను అయితే అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. మరోవైపు విపత్తుల నిర్వహణ శాఖ కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అయితే సిద్ధం చేసి ఉంచిందని చెప్పి కూడా తెలుస్తుంది. మరి ఇప్పటికే కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చూసుకుంటే ఇటీవల గత నాలుగు నాలుగు రోజులు మూడు రోజుల క్రితం కూడా విశాఖ సింహాచలంలో గోడ కూడా కూడి ఏడుగురు మృతి చెందిన సంఘటన కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి సూచన చేస్తుంది. ఇక ఆ ప్రస్తుతం పంటలు ఏవైతే చేతికొచ్చి ఉన్నాయో జీడి, మామిడి, అరటి, చెరకు ఇలాంటి పంటలు కూడా ఆ రైతులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందస్తుగా వాటిని సంరక్షించుకునే చర్యలు కూడా చేపట్టాలని చెప్పి అటు వ్యవసాయ శాఖ అధికారులు కూడా రైతులకైతే సూచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మురళి, రాబోయే ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే సూచనలు అందుతున్న పరిస్థితి కనిపిస్తుంది Murali.
Right, thanks for updates Raju.